Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan సంగతి సరే, నాయకులు చేయాల్సింది ఇదే. వైఎస్ జగన్తో ఇబ్బంది లేదు, సమస్యల్లా వైసీపీలోని కొంతమంది నాయకుల తీరుతోనే అనే మాట ఎక్కువగా వినిపిస్తుంటుంది. వైసీపీని వీడిన వేమిరెడ్డి దంపతులు, మాగుంట శ్రీనివాసరెడ్డి, లావు శ్రీకృష్ణదేవరాయలు మొదలుకొని మండల స్థాయి నాయకుల వరకు ఎవరితో మాట్లాడినా పాపం జగన్ అమాయకుడు, మంచివాడని, ఆయన చుట్టూ ఉన్నవారే తప్పుదారి పట్టిస్తున్నారనే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు. వైసీపీ అధికారంలో ఉండగా అనర్హులకు పెద్దపీట వేయడంతో సొంత వాళ్లను దూరం చేసుకోవాల్సిన దుస్థితి. కీలక నామినేటెడ్ పోస్టులను తీసుకోండి, క్షేత్రస్థాయిలో పనిచేసిన వారెవరికీ గొప్పగా చెప్పుకునే పదవులు దక్కలేదు. వైసీపీ హయాంలో అంతా తామై అధికారాన్ని చలాయించిన విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సీఎంఓలో కీలక బాధ్యతలు నిర్వర్తించిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి తదితరుల సిఫార్సుల మేరకు అనర్హులు అందలం ఎక్కారు. కనీసం జగన్కు కూడా తాను పదవులు ఎవరికిచ్చానో తెలియనంతగా కంతలు కట్టారు. నాడు అధికారంలో ఉండి అంతా తామై నడిపిన ముఖాలు ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. ఐదారుగురైతే పేర్లతో సహా ఉదహరించేవాళ్లం. కేవలం ఐదారుగురు అర్హులకు మాత్రమే వైసీపీలో పదవులు దక్కాయంటే అతిశయోక్తి కాదు. గతంలో ఫలానా నాయకుల సన్నిహితురాళ్లకు, అనుచరులకు పదవులు దక్కాయనే చర్చ పెద్ద ఎత్తున జరిగింది. నాడు సీఎం ys jagan అలాగే తమకు పదవులు రావడానికి కారణమైన నాయకులను ఇంప్రెస్ చేయడానికి వివిధ రకాల మీడియా మాధ్యమాల వేదికగా విచ్చలవిడిగా మాట్లాడేవారు. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో వాళ్ళంతా పత్తా లేకుండా పోయారు. ఐదేళ్లలో అధికారం అనుభవించి ఆర్థిక ప్రయోజనాలు పొందిన వాళ్లల్లో ఎనభై శాతం మంది ఇప్పుడు వైసీపీతో లేరంటే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. జగన్తోనూ వైసీపీతోనూ సంబంధం లేని వాళ్లకు పదవులు ఇస్తే ఇలాగే ఉంటుంది. కేవలం ఆర్థిక అధికార ప్రయోజనాల కోసమే అంటగాగే వాళ్ళు అవి దక్కవని తెలిస్తే వైసీపీతో ఉంటారని ఎలా అనుకుంటారు? పదవులు ఇప్పించిన వాళ్లే వైసీపీలో లేకపోతే ఇక ప్రయోజనాలు పొందిన వాళ్ళు మాత్రం ఉంటారని అనుకోవడం అవివేకమే. ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్లలో కూడా అటువైపు అధికారంలో ఉన్నోళ్లు ఆదరించకపోవడం వల్లే నిలిచిపోయారు. అధికారాన్ని ఎవరి కోసం ఉపయోగించుకోవాలో సమన్వయం చేసుకునే వ్యవస్థ లేకపోయింది. అందుకే వైసీపీ అధికారాన్ని పార్టీతో సంబంధం లేని వారంతా అనుభవించారు. అధికార ఫలాల్ని దక్కించుకుని చక్కగా సెటిల్ అయిపోయారు. కార్యకర్తలు నాయకుల్ని పస్తులు పెట్టారు. దాని పర్యవసానాలే దారుణ ఓటమి. ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకున్నారంటే ఆ పార్టీ నాయకులే సమాధానం చెప్పాలి. లోపాలపై లోతైన విశ్లేషణ జరగాలి. తిరిగి అధికారంలోకి రావాలని అనుకునే నాయకులు మొదట చేయాల్సిన పని ఇదే. కానీ కూటమి ప్రభుత్వ తప్పిదాలే తమను అధికారంలోకి తీసుకొస్తాయనే ధీమాతో ఉన్నట్లు కనిపిస్తోంది. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గాడిద శ్రమ చేస్తే మళ్లీ అధికారంలోకి వస్తే గుర్తింపు, గౌరవం ఉంటాయా అనే భయం చాలామంది నాయకుల్ని వెంటాడుతోంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ పాలన వారిని పీడకలలా వెంటాడుతోంది.